డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా వైఎస్ఆర్సీపీ మహిళా విభాగం సంయుక్త కార్యదర్శి తాళ్ళరేవు మండలం కోరంగి గ్రామంకు చెందిన వైఎస్ఆర్సీపీ MPTC సభ్యురాలు పోతుల రత్నకుమారి నియమితులయ్యారు. ఈ సందర్భంగా ఆమెకు పలువురు అభినందనలు తెలియజేశారు. వైఎస్ఆర్సీపీలో పనిచేసిన ప్రతి ఒక్కరికి తగిన గుర్తింపు ఉంటుందనటానికి తానే నిదర్శనంగా రత్నకుమారి తెలిపారు. జగనన్న పార్టీ స్థాపించిన నాటి నుండి తాను పార్టీ కోసం పనిచేస్తున్నానన్నారు. ఇకపై తనకు ఇచ్చిన గుర్తింపుతో పార్టీ అభివృద్ధికి కృషి చేస్తామని చెప్పారు.
ఏపీ సీఎం జ జగన్మోహన్ రెడ్డి గారు. దానికి ఆయన నియమించిన దానికి ముఖ్యంగా ఇక్కడ కృషి చేసిన వారు మా ఎమ్మెల్యే గారు పొన్నాడ వెంకట సతీష్ కుమార్ గారు, అలాగే తాళ్ళ మా మహిళా కమిటీ అధ్యక్షులు కాశీ బాలమోహన్ కుమారి గారు, అలాగనే తాళ్ళరేవు మండల నాయకత్వాన్ని అందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నానని. ముఖ్యంగా ఎందుకంటే అండి, ఈ వైఎస్ఆర్ పార్టీలో నేను ఫస్ట్ నుంచి కష్టపడడం అనేది జరిగిందండి. ఈ పార్టీలో కష్టపడిన వారికి మంచి సముచిత స్థానం ఉంటుందని మరొకసారి నన్ను ప్రధాన కార్యదర్శిగా కోనసీమ అంబేద్కర్ కోనసీమ జిల్లాకి నియమించడం ద్వారా మరొకసారి రుజువైందని ఈ సందర్భంగా చెప్తున్నానండి. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నటువంటి సంక్షేమ పాలనని, సంక్షేమ పథకాలు కానివ్వండి, పేద ప్రజలకి నేరుగా అందుతున్న తీరుని బట్టి మేము చాలా ఆకర్షితులయ్యి రాబోయే రోజుల్లో చాలా ఎక్కువగా ముఖ్యంగా పార్టీకి అభివృద్ధికి, పార్టీ గెలుపుకి చాలా ఎక్కువ కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నామండి. ముఖ్యంగా ఇది నిరూపణ ఏంటంటే ఈ పార్టీలో కష్టపడ్డ వారికి మంచి సముచిత స్థానం అయితే ఉంటుందండి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి రాష్ట్రానికి మంచి సీఎంగా ఉండటం అనేది రాష్ట్ర ప్రజలు చేసుకున్న అదృష్టం. అలాగే మా ముమ్మిడివరంలో కూడా పొన్నాడ సతీష్ కుమార్ గారు ఎమ్మెల్యే గారు ఉండటం అనేది ఈ యొక్క నియోజకవర్గ ప్రజల అదృష్టం అని ఈ యొక్క సందర్భంగా నేను తెలియజేస్తున్నానండి. ముఖ్యంగా రాబోయే రోజుల్లో మా శక్తి వంచన లేకుండా మాకు ఇచ్చినటువంటి ఏదైతే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ప్రధాన కార్యదర్శి ఉందో దానికి పూర్తి న్యాయం చేయడానికి మా సాయశక్తుల కృషి చేస్తామని ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి నన్ను నియమించిన సీఎం గారికి, ఎమ్మెల్యే గారికి, స్థానిక మండల పార్టీ నాయకులకు అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.